అందరికీ నమస్కారాలు. ఒంగోలు నగరంలో కొత్తగా ప్రకాశం ట్వంటీ ఫోర్ సెవెన్ అనే ఛానల్ ఏర్పాటు చేసిన వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ అభిన ఆదరిస్తూ, అభినందిస్తూ, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వాలని, ఒంగోలు ప్రజలకి మంచి మంచి న్యూస్ ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ప్రకాశం జిల్లాలో నూతనంగా ఏర్పాటు చేసిన Prakasam twenty four by seven channel యాజమాన్యానికి, అదేవిధంగా ప్రేక్షకాభిమానులకు అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా జర్నలిజంలో నిజాయితీ, నిబద్ధతతో కూడిన వార్తా కథనాలను అందిస్తారని, భవిష్యత్తులో ఈ ఛానల్ మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటూ జై హింద్, జై Janasena.
Prakasam twenty four into seven ఛానల్కి నూతనంగా ప్రారంభిస్తూ ఛానల్కి శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాం. ఇది రాజకీయాలకు అతీతంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ఛానల్ కొనసాగాలని, ఇది వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వారికి శుభాకాంక్షలు అందజేస్తున్నాం.
Prakasam twenty four into seven Prakasam జిల్లాలో మంచి గుర్తింపు తెచ్చుకొని మంచి వార్తలు అందించాలని కోరుకుంటున్నాం.
Prakasam twenty four into seven నూతనంగా ప్రారంభమైనటువంటి ఈ మీడియా సంస్థ రాజ్యాంగంలో చెప్పిన విధంగా ఫోర్త్ ఎస్టేట్ అనేది ఏదైతే ఉందో మీడియా అనేది అందుకు పూర్తిగా అనుకూలంగా ఉంటుందని, మీడియా గౌరవాన్ని మరింత పెంపొందిస్తుందని, ప్రజల ఆదరాభిమానాల్ని చూరగొనిద్దని, రాజకీయాలకి, కులాలకి, వర్గాలకి పక్షపాతంగా కాకుండా సమాజానికి పక్షపాతంగా సమాజంలో ఉన్నటువంటి సమస్యల్ని ప్రజల వద్దకి చూపించి అధికారుల వద్దకి చేరవేసి ఆ సమస్యల పరిష్కారానికి ఈ Prakasam twenty four into channel seven channel దోహదపడిద్దని మనస్ఫూర్తిగా భావిస్తూ Prakasam twenty four into seven channel దినదిన ప్రవర్ధమానం అవ్వాలని కోరుకుంటున్నాను.
ఫోర్ ఇంటూ సెవెన్ ప్రకాశం జిల్లాలో మంచి న్యూస్ను గ్యాదర్ చేసి అభివృద్ధిలోకి రావాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
Prakasam twenty four by seven మీడియాకు ముందుగా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు కళ్యాణి సుంకర. నేను జనసేన పార్టీ వీర మహిళను. ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశారు అండి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. కరెక్ట్గా చెప్పాలి అంటే దమ్మున్న ఛానల్ అని చెప్పుకోవచ్చు. ఏది న్యాయంగా ఉందో, ఏ ధర్మంగా ఉందో ఈ ఛానల్లో ప్రతిదీ పోస్ట్ చేస్తున్నారు. మీ గనక ఏదైనా సమస్యలు ఉన్నా ఈ ఛానల్ని మీరు సంప్రదించి మీ సమస్యలను కూడా పరిష్కరించుకోవచ్చు అండి. ఎక్కడ ఏం జరిగినా కానీ మేమున్నాము ముందు అంటూ ఈ ఛానల్ ముందుగా ఉంటుంది. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ ఈ ఛానల్కి మీరు ప్రతిపాదించుకోవచ్చు.